Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Sugandha soda ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది కటోరా అండి. కటోరా మనం ఈ ఎండకి కంపల్సరీ తాగాలి. హీట్ నుంచి మనకి చాలా ఉపశమనం ఇస్తుంది. హీట్ మన బాడీ హీట్ నుంచి చాలా తగ్గిస్తుంది కటోరా తాగటం మూలాన. కటోరా మనం నైటే నానబెట్టేసుకోవటమే. నైట్ నానబెట్టేసుకుంటే పొద్దున కల్లా ఇలా జెల్లీలాగా అవుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మనం ఒక గ్లాసులో ఇలా కటోరా సుగంధ సోడా వేసేసుకుని సబ్జా గింజలు ఎలాగో మనం నైట్ నానబెట్టుకోవచ్చు, లేదా టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్నా సరిపోతుంది. నిమ్మకాయ పిండేసుకుని తాగండి. బయట నుంచి వచ్చిన వాళ్ళకి చక్కగా ఇచ్చామంటే చల్లగా చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలం హీట్ నుంచి మనకి చాలా వరకు సేవ్ చేస్తుంది సోడా మాత్రం. మీరు కంపల్సరిగా తాగండి. ఈ సుగంధ మనం ఈ సోడా మనం బయట తాగాలంటే ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ తీసుకుంటారు. అలాగే మనం సుగంధ మనకి సూపర్ మార్కెట్లో హండ్రెడ్ రూపీస్ అండి బాటిల్, లీటర్ బాటిల్. అది తెచ్చుకుని మనమే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. వాళ్ళు బయట ఏ వాటర్ కలుపుతారనే భయం లేకుండా మీరు కూడా తప్పక.